అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కోళ్ళు అనమాట. ఇది కోనసీమ జిల్లాలోని అతి సుందరమైన ప్లేసు. మీరు ఏదైతే ఇప్పుడు ఇది హౌస్ చూస్తున్నారో ఇది మా నాన్నమ్మ గారి వాళ్ళ నాన్నగారి హౌస్ అనమాట. ఈ హౌస్ వచ్చి నూట పదిహేను సంవత్సరాల క్రితం అనమాట అండి. ఇది కొంచెం రెనోవేషన్ గట్టా చేశారు. చాలా పీస్ఫుల్ ప్లేస్ ఇది. మా నాన్నమ్మ గారు ఇక్కడ జ్ఞాపకాలు వెతుక్కోవడం కోసం వచ్చారండి. ఒక కొన్ని రోజులుండి ఈ ప్లేస్లో వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళందరినీ కలిసి మీటప్ అయ్యి మళ్ళీ జ్ఞాపకాలు గట్ట అన్నీ మూట కట్టుకొని మా ఇంటికి వచ్చేసాం అనమాట అండి. ఒక మొత్తం వీడియో అంతా ఒక లుక్ అయిందండి.
నాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం. ఈనాడు ఆ హాయి లేదేల నేస్తం, ఆ రోజులు మును ముందిక రావేమిరా.